నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుసుపై బ్రిడ్జికి రేపు ఉదయం 9:30 జరగబోయే శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాట్లను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పరిశీలించారు. రేపు జరగబోవు పొట్టేపాలెం కలుసుపై బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి, శాసన మండలి సభ్యులు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర, నెల్లూరు పార్లమెంటు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొంటారని గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుసుపై బ్రిడ్జికి రేపు ఉదయం 9:30 జరగబోయే శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాట్లను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. రేపు జరగబోవు పొట్టేపాలెం కలుసుపై బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి, శాసన మండలి సభ్యులు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర, నెల్లూరు పార్లమెంటు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొంటారని గిరిధర్ రెడ్డి తెలిపారు.
ఏనుగు మొత్తం నేను ఏం చెప్తానంటే ఆ గ్యాప్ పెట్టి పెట్టమన్నారు, త్వరగా బ్రిడ్జి నిర్మాణం కానీ మొత్తం గ్యాప్ పెట్టి ఇక్కడ బారిగేట్లు పెట్టి బారిగేట్ లోపల విలేకరులు, ఇక్కడ ఇది పెడతాం పోడియం, ఇది పెద్దది, ఇది పెడతాం విలేకరులకి స్టాండ్. ఈ దిమ్మ తీసుకో, ఈ దిమ్మె గాలి అటు ఇటు గాలి ఫ్లో. రానా?